హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఇందాక ఇది ఎలా చేయాలి, ఎగ్తో చేశాను అని అని చెప్పాను కదా, చూపిస్తాను రండి. ఎగ్తో చేసిన రెసిపీ ఆవిరికి ఉడకబెట్టిన ఎగ్ పొరుటు. దీని రెసిపీ పేరు. దీనికి ఏమేం కావాలో నేను చూపిస్తాను. కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కోడిగుడ్లు. ముందుగా మనం కోడిగుడ్లన్నీ పగలగొట్టేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. కేక్ కోసం బీట్ చేస్తాం కదా, అలా బీట్ చేసుకోవాలి. బాగా నొరగ ఎంత నొరగొస్తే అంత బాగా వస్తుంది ఇది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి మిక్స్ ఇవి కూడా మిక్స్ చేసేసుకున్నాక ఉప్పు, పసుపు, కారం ఇవి కూడా మిక్స్ చేసేసుకోవాలి. వేసుకుంటే మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు. తర్వాత ఒక బాండీలో నీళ్లు, వేడి నీళ్లు పెట్టి, ఇదేంటని చూస్తున్నారా, కవర్ అండి. కవర్లో వేసి చేస్తాం, అదే ఆవిరికి స్పెషల్. ఒక కవర్లో వేసేసి మనం చూపించిన మిశ్రమాన్ని దాన్ని ప్యాక్ చేసేసి ఆ వేడి నీళ్ళ మీద వాటర్ ఒక గిన్నె పెట్టేసి ఈ ప్యాకెట్ అందులో పెట్టేసి మనం ఉడకబెట్టేసుకోవాలి. చూసారా, ఉడికిపోయింది ఇలా. ఇప్పుడు దీన్ని తీసి మీకు చూపిస్తాను ఆవిరికి ఎలా ఉడికిందో. చూసారా, స్పాంజ్ కేక్ లాగా ఉడికింది. ఇలా ఎవరు ట్రై చేసి ఉండరు, కానీ సూపర్ అంటే సూపర్ అండి. ఇలా ఉన్న పీసెస్ని కర్రీ కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఆయిల్లో వేసి వేపాను. ఆవిరికి ఉడకబెట్టుకున్న కోడిగుడ్డు పొరుటు చాలా అంటే చాలా స్మూత్గా, అసలు తింటుంటే తినాలనిపించే అంత ఇదిగా ఉందండి. స్నాక్లా కూడా తినేసేయచ్చు, అంత బాగున్నాయి. నచ్చితే ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఆవిరితో ఉడకబెట్టుకున్న కోడిగుడ్డు.